హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో పెరిగినటువంటి అరటి చెట్టు యొక్క అరటి గెలని చూపించబోతున్నాను. అండ్ అరటి గెల స్టార్టింగ్ నుంచి ఎలా పెరిగింది అనే టైం ల్యాప్స్ లిటిల్ వీడియో కూడా దీంట్లో యాడ్ చేశాను. అండ్ దాంతోపాటు ఈ అరటి గెల నుంచి వచ్చినటువంటి అరటి పళ్ళను యూస్ చేసిన రెసిపీస్ కూడా చూపించబోతున్నాను. ఫైనల్గా అరటిగెలని దింపేసాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి అరటిగెలలో నియర్లీ 70 అరటిపళ్ళు వరకు వచ్చాయి. వీటిని ఎలా యూజ్ చేసామనేది ఇప్పుడు చూద్దాం. ఈ అరటిపళ్ళు నేను సెలెక్ట్ చేసుకున్నటువంటి అరటిపళ్ళు అండ్ వీటిని చిన్న చిన్న పీసెస్గా తోలు తీసేసి కట్ చేసుకున్నాము. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నటువంటి ఈ అరటికాయని అరటికాయ ఫ్రై కోసం యూజ్ చేయబోతున్నాం. ఒక కడాయిలో సాల్ట్ వేసుకొని అండ్ పసుపు 1 టేబుల్ స్పూన్, సాల్ట్ 1 table spoon and water వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకునే వాటర్లోకి మనం ఆల్రెడీ కోసి పెట్టుకున్నటువంటి అరటికాయ పీసెస్ని దాంట్లోకి వేస్తున్నాం. అండ్ కోసిన వెంటనే మనము ఈ అరటికాయలని సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి, లేదంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఈ టిప్ గమనించగలరు. స్టవ్ వెలిగించిన తర్వాత మనం ఈ అరటికాయ పీసెస్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఉడికాయని తెలుసుకోవడం కోసం మనం ఒక పీస్ని తీసుకొని దాన్ని టచ్ చేసి చూసినప్పుడు లిటిల్ సాఫ్ట్గా అయి ఉంటే మనకు ఉడికినట్టు. కడాయిలో ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. వేయించడం కోసం పోపు కోసమని జీలకర్ర, ఆవాలు అండ్ ఆనియన్స్ అండ్ కరివేపాకును ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న అరటికాయ పీసెస్ని దీంట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాం. మీడియం హీట్ మీద వీటిని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఫైనల్గా సాల్ట్ అండ్ మిర్చి పౌడర్ పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మిక్స్ చేసుకునేటప్పుడు అవి స్మాష్ అవ్వకుండా చూసుకోండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఫైనల్గా దింపే ముందు లిటిల్గా అమూల్ బటర్ని యూజ్ చేస్తున్నాను. బటర్ వేసినప్పుడు మనకు టేస్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి నేను లైట్గా బటర్ని ఇక్కడ యూజ్ చేస్తున్నాను అన్నమాట. సో మనకిప్పుడు పర్ఫెక్ట్ అరటికాయ ఫ్రై అనేది ఇది చపాతీలోకి కానీ ఈవెన్ కలర్ రైస్లోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ అరటికాయ బజ్జీలు చేయడం కోసం యూజ్ చేస్తున్నాను. అరటికాయ బజ్జీల కోసం నేను అరటికాయని పెద్ద పెద్ద పీసెస్, పెద్ద పెద్ద స్లైసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటిని శనగపిండి, బియ్యం పిండి అండ్ వాము, జీలకర్ర ప్లస్ కారం, ఉప్పు కలిపినటువంటి మన మిక్సర్లోకి మిక్స్ చేసి ఆయిల్లో డిప్ చేస్తున్నాం. చూసారా, మనకి ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసింది, తీసేస్తున్నాం. ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నటువంటి రెసిపీస్ మా ఆవిడ చేసిన రెసిపీస్ అండి. అండ్ ఇంకా చాలా వరకు మనకు అరటికాయతో వెరైటీస్ అనేటివి ఉన్నాయి. మీకు తెలిసిన వెరైటీస్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe my channel. Thank you.